నమస్తే అండి. ఈరోజు నేను చికెను టమాటా కలిపి కర్రీలాగా చేస్తున్నానండి. దానికి కావాల్సిన వస్తువులు: చికెను ముప్పావు కేజీ ముప్పావు కేజీ ఓ పెద్ద పెద్ద టమోటాలు ఒక మూడు తీసుకున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు అండి. ఫస్ట్ గిన్నె తీసుకొని గిన్నె తీసుకొని కూర దేనిలో వేసేసుకున్నాము. వేసుకొని ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి ఆయిల్ వేసి పొయ్యి మీద పెడ పొయ్యి వెలిగించి పెడదామండి. దీనిలో చికెన్లో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకే ఇంకేదాకా ఉంచి ఆ తర్వాత కారం వేసుకుందాం. ఇది పొయ్యి మీద పెట్టేసి బాగా వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా ఇంకేదాకా అలా ఉంచేసి ఆ తర్వాత కారం వేసుకుందామండి. మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండాలండి. ఇలా అంతా బాగా దగ్గర రానిచ్చి ఆయిల్ పైకి వచ్చినాక కారం వేసుకుందామండి. కూర వరకు కారం వేసుకొని కలిపి రెండు నిమిషాలు అట్లా ఉన్నిచ్చి బాండీ పెట్టుకొని ఉల్లిపాయలు వేసుకుందాం. మనం కూరకి కారం అంతా పట్టినాక ఆఫ్ చేసుకోవాలండి. చేసుకొని మనం కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని దీనిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కినాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు తగ్గట్టు కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, ఇదంతా బాగా ఎర్రగా వేగేదాకా చేసుకోవాలండి. అప్పుడు మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండండి.
మూత పెట్టేసుకుంటాం. కరివేపాకు వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం వేడెక్కించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కూరకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన అంతా పోయేదాకా వేగనిచ్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన అంతా పోయేదాకా కొంచెం బాగా వేగనిచ్చి అప్పుడు టమాటాలు వేసేసుకోవాలి. ఇందాక ఉప్పు పసుపు కొంచెం వేసాం కదండి, ఈ టమాటాలు బాగా మగ్గేదాకా ఉంచి పెట్టుకోవాలి. టమాటాలు బాగా మగ్గినాక అప్పుడు కూర అంతా బాగా పైకి వచ్చేదాకా ఆగనిచ్చి, ఇందాక కూర వరకు వేసుకున్నామండి కారం. ఇప్పుడు ఈ టమోటాకి వాటికి సరిపోయే కారం వేసుకొని కొంచెం వేగినాక ఈ కూర అంతా దీనిలో వేసేసుకుంటాం. ఇట్లా బాగా సిమ్లో పెట్టి బాగా యాగనియాలండి. ఇట్లా సిమ్లో పెట్టి బాగా ఇలా సన్నగా యాగనిచ్చి కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని బాగా ఇట్లా సన్నగా బాగా వేగనిస్తే అది మన ఇష్టం. కొంతమంది బాగా వేగితే ఇష్టపడతారు, కొంతమంది కాదులే మరీ గట్టిగా అయిపోతాయి ఎందుకు అట్లా వద్దు అని అనుకున్న వాళ్ళకి దీనిలో దీనిలో జీడిపప్పు కూడా వేసేస్తాం.
లాస్ట్లో ఉప్పు కారం చూసుకోవాలండి. మాకైతే సరిపోయింది, చూసుకొని కావాల్సి వస్తే వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆపేస్తాను. ఆపేసి ఇలా ఆపేసి ఇది బౌల్లోకి తీసుకోవటం, తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి.
సర్వ్ చేసుకో.
ఒకసారి చేసి చూడండి, ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. పెద్దవాళ్ళకి కానీ చిన్న పిల్లలకు కానీ అంటే యూత్కి కూడా బాగుంటుంది ఇది టేస్ట్. ఒకసారి చేసి చూడండి. ఇదండి టమోటా chicken curry. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.